చూసే సమయంలో మరి ఇందిరమ్మ పాలన మీరందరూ ఇస్తామన్నారు, ఇచ్చారు. ఇందిరమ్మ పాలనలో ఏం చెప్పాం? బీసీలకి, ఓసీలకి, అర్హులైన పేదలందరికీ కూడా ఐదు లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు అందరికి ఇస్తాం, మీకు కూడా ఇస్తామని చెప్పి ఆ రోజు వారికి కూడా చెప్పాం. మూడు లక్షల బదులుగా ఐదు లక్షలు పెంచి మీకు కూడా ఇస్తామని చెప్పి చెప్పాం. వారి దరఖాస్తులు కూడా ఈరోజు తీసుకొని మూడు లక్షల బదులుగా ఐదు లక్షలు చేసి వారికి ఎస్సీ ఎస్టీలు అయితే ఆరు లక్షలు, బీసీ ఓసీలు అయితే ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమం ఆ రోజు చెప్పాం. తొంభై రోజులు కాకముందే ప్రభుత్వం రాగానే ఇందిరమ్మ పాలనలో భాగంగా ప్రజాపాలన ఆ యొక్క నామకరణం చేసి డివిజన్లో గ్రామ సభ ఏర్పాటు చేసి మీ యొక్క దరఖాస్తులని స్వీకరిస్తూ ఉన్నాం. త్వరగా పరిశీలించి ఇల్లు మంజూరు చేసి మీకు ఆ వసతిని ఏర్పాటు చేసే కార్యక్రమం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఇల్లు స్థలం ఉంది, ఇల్లు నిర్మాణం చేసుకున్నారు, ఇల్లు స్థలం లేదు, ఇప్పటివరకు ఇల్లు స్థలం రాలే. తప్పకుండా ప్రభుత్వ స్థలాలు ఎక్కడైతే ఉంటే అర్హులైన వారికి, దరఖాస్తు ఇచ్చిన వారికి పరిశీలించి ఇల్లు స్థలము, ఇల్లు మంజూరు ఇచ్చి ఆ వసతి ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇల్లు నిర్మాణం చేస్తాం. ఇల్లు నిర్మాణం చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగు కంటే ముందు మనము హరిజనులకి, దళితులకి వంద యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చాం. ఈరోజు చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, పేద కుటుంబాలు ఉన్నాయి, కరెంటు బిల్లులు బాగా మోగిపోతూ ఉన్నాయి, ఏదైతే ఎండ లెక్క మాడిపోతూ ఉన్నారని చెప్పి అందరికీ అర్హులైన వారికి, దళితులే కాకుండా అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి, డివిజన్లో ఉన్న పేదలందరికీ రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా అందించే కార్యక్రమాన్ని చెప్పాం. ఈరోజు దరఖాస్తులు అది కూడా తీసుకుంటా ఉన్నాం. మీ అందరికీ కూడా ఆ యొక్క వెసులుబాటు కూడా కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క కరెంటు, ఇల్లు నిర్మాణం, ఇళ్ల స్థలాలతో పాటు చేయూత కార్యక్రమం. చేయూత కార్యక్రమంలో ఇప్పటి వరకు వయోవృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, గీతా కార్మికులకి, బీడీ కార్మికులకి, చేనేత కార్మికులకి ఇప్పటి వరకు పెన్షన్ కొంతమందికి వస్తూ ఉంది. రాని వారికి ఆ రోజు మనం చెప్పాం, పాత కొత్త అందరికీ అర్హులైన వారికి నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పాం. ఈరోజు ఆ యొక్క పెన్షన్ కార్యక్రమానికి దరఖాస్తు తీసుకుంటా ఉన్నాం. అందరికీ నాలుగు వేల రూపాయల చొప్పున పాత వారికి అది పెంచి కొత్త వారికి నాలుగు వేలు అందరికి కూడా ఇచ్చి ఆదుకునే కార్యక్రమాన్ని అందించబోతా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.